ఎన్నికల వేళ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నకు రుణ విముక్తి కల్పించింది. తొలి విడతలో లక్ష రూపు రుణాల మాఫీకి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లను సర్కార్ అన్నదాతల ఖాతాల్లో జమ చేసింది. రుణమాఫీతో మొదటి దఫా పది లక్షల ఎనభై నాలుగు వేల యాభై కుటుంబాలకు చెందిన పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది కర్షకులకు లబ్ధి చేకూరినట్టు ప్రభుత్వం ప్రకటించింది. నల్గొండ జిల్లాలో అత్యధికంగా నాలుగు వందల యాభై నాలుగు కోట్లకు పైగా రుణాలు మాఫీ కాగా అత్యల్పంగా మేడ్చల్ జిల్లాలో పన్నెండున్నర కోట్ల రుణాలు మాఫీ అయ్యాయి.
ఎనిమిది నెలల క్రితం రాష్ట్రంలో పాలనా పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల్లోపు పంట రుణాల మాఫీతో చారిత్రక నిర్ణయం అమలు చేసింది. ఇందులో భాగంగా తొలి విడతగా లక్ష రూపాయల్లోపు మాఫీకి పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతుల ఖాతాలకు ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు తొలి విడతల్లో పది లక్షల ఎనభై నాలుగు వేల యాభై కుటుంబాలకు లబ్ధి చేకూరినట్లు సర్కార్ వెల్లడించింది. నియోజకవర్గాల వారీగా చూస్తే అందోలులో అత్యధికంగా పంతొమ్మిది వేల నూట ఎనభై ఆరు కుటుంబాలకు చెందిన ఇరవై వేల రెండు వందల పదహారు మంది రైతులకు నూట ఏడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు జమయ్యాయి. మల్కాజిగిరి నియోజకవర్గంలో ఒకే ఒక్క రైతుకు యాభై వేల మూడు వందల డెబ్బై మాఫీ అయ్యాయి. జిల్లాలు, నియోజకవర్గాల వారీగా రైతు కుటుంబాల లబ్ధిదారులు నిధులు జమ అయిన మొత్తాల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. నల్గొండ జిల్లాలో అత్యధికంగా ఎనభై మూడు వేల నూట ఇరవై నాలుగు మంది రైతుల ఖాతాల్లో నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల్ని జమ చేశారు. సిద్దిపేట జిల్లాలో యాభై మూడు వేల నూట ముప్పై ఏడు ఖాతాల్లో రెండు వందల తొంభై పాయింట్ రెండు నాలుగు కోట్లు, సూర్యాపేట జిల్లాలో యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాతాల్లో రెండు వందల ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల్ని జమ చేశారు. సంగారెడ్డి జిల్లాలో యాభై ఒక్క వేల నూట అరవై ఏడు ఖాతాల్లో రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు ఒక్క కోట్లు, నాగర్ కర్నూలు జిల్లాలో నలభై ఏడు వేల ఏడు వందల యాభై మంది రైతుల ఖాతాల్లో రెండు వందల డెబ్బై పాయింట్ సున్నా నాలుగు కోట్లు, ఖమ్మం జిల్లాలో యాభై తొమ్మిది వేల నూట డెబ్బై రెండు ఖాతాల్లో రెండు వందల అరవై నాలుగు పాయింట్ రెండు రెండు కోట్లు, వికారాబాద్ జిల్లాలో నలభై ఏడు వేల నలభై ఎనిమిది ఖాతాల్లో రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు మూడు కోట్లు, రంగారెడ్డి జిల్లాలో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క ఖాతాల్లో రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు, మెదక్ జిల్లాలో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఖాతాల్లో రెండు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయల్ని ప్రభుత్వం జమ చేసింది. అలాగే కామారెడ్డి జిల్లాలో యాభై వేల తొంభై ఏడు ఖాతాల్లో రెండు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు ఒక్క కోట్లు, నిజామాబాద్ జిల్లాలో నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది ఖాతాల్లో రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఆరు రెండు కోట్లు, మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఖాతాల్లో రెండు వందల పదకొండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, జగిత్యాల జిల్లాలో ముప్పై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది ఖాతాల్లో రెండు వందల ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు, యాదాద్రి జిల్లాలో ముప్పై ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు ఖాతాల్లో రెండు వందల మూడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల రూపాయల్ని సర్కార్ జమ చేసింది. కరీంనగర్ జిల్లాలో ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై ఐదు మంది రైతుల ఖాతాల్లో నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు, నిర్మల్ జిల్లాలో ముప్పై వేల నూట ఆరు ఖాతాల్లో నూట డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్లు, నారాయణపేట జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఖాతాల్లో నూట అరవై ఐదు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, మహబూబాబాద్ జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఖాతాల్లో నూట యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు, వనపర్తి జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పదమూడు ఖాతాల్లో నూట యాభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు జమ చేసింది. మంచిర్యాల జిల్లాలో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఖాతాల్లో నూట యాభై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, జనగామ జిల్లాలో ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఆరు ఖాతాల్లో నూట నలభై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు, పెద్దపల్లి జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు ఖాతాల్లో నూట నలభై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు, హనుమకొండ జిల్లాలో ఇరవై ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది ఖాతాల్లో నూట నలభై ఐదు కోట్లు, గద్వాల జిల్లాలో ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఖాతాల్లో నూట నలభై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు ఖాతాల్లో నూట ముప్పై ఆరు పాయింట్ మూడు ఆరు కోట్లను ప్రభుత్వం జమ చేసింది. అలాగే వరంగల్ జిల్లాలో ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై ఆరు మంది రైతుల ఖాతాల్లో నూట ముప్పై నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలు వేసిన ప్రభుత్వం భద్రాద్రి జిల్లాలో ఇరవై ఎనిమిది వేల పంతొమ్మిది ఖాతాల్లో నూట ముప్పై రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లు, కుమురంభీం జిల్లాలో ఇరవై రెండు వేల ఖాతాల్లో నూట ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లు, ఆదిలాబాద్ జిల్లాలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క ఖాతాల్లో నూట ఇరవై పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు, జయశంకర్ జిల్లాలో పదిహేడు వేల యాభై నాలుగు ఖాతాల్లో తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, ములుగు జిల్లాలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఖాతాల్లో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు, మేడ్చల్ జిల్లాలో రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది రైతుల ఖాతాల్లో పన్నెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల్ని జమ చేసింది. నియోజకవర్గాల వారీగా అందోలు, హుస్నాబాద్, కల్వకుర్తి, దుబ్బాక, కొడంగల్, మునుగోడు, దేవరకొండ, తుంగతుర్తి, నారాయణఖేడ్, ధర్మపురి మొదటి పది స్థానాల్లో ఉన్నాయి. రాష్ట్రంలోని ముప్పై రెండు బ్యాంకులకు చెందిన నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు శాఖలు, తొమ్మిది డీసీసీబీలు, అరవై ఒక్క సీడెడ్ సొసైటీల పరిధిలో రుణమాఫీ వర్తింపజేశారు.